శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ అక్కనాపల్లి సుబ్బారావు గారు రచించిన వెన్నెల కురిసిన రాత్రి అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ జూన్ 25 కథామంజరిలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెళదామా? దాని సంగతేం గాని తెలుపు రంగు పిల్ల ఎంత బాగుందో చెప్పు గురు అన్నాడు రాజు. అంతేనా, నేను చెప్పింది నమ్మవా అని తిరిగి ప్రశ్నించాడు రావు. ఆఫ్కోర్స్ నేను నమ్మను అని రాజు అంటుండగా అమీర్, దాసు లోపలికి వచ్చి సర్దుకున్నారు. ఏమిటి నమ్మవు రాజు అని అడిగాడు అమీర్. రాజు రావు వైపు చూశాడు. సమాధానం చెప్పనా వద్దా అని. సమాధానం చెప్పకుండా రావు పేక ముక్కలు తీసి పంచనారంభించాడు. ముక్కలు చేతిలోకి తీసుకుంటూ రావు ఒక రమ్యమైన సంఘటన చెప్పాడులే, దానిని నమ్మమంటాడు అన్నాడు రాజు తిరిగి. నో బిడ్ అన్నాడు రావు. నో బిడ్ అన్నాడు రాజు. నో బిడ్ అన్నాడు అమీర్. నో బిడ్ అని దాసు ముక్కల్ని కింద పడేసి రావు వైపు తిరిగి, చెప్పండి రావు గారు, మేము వింటాం అన్నాడు. దాసుకి తతిమ్మా ముగ్గురితో ఈ మధ్యనే పరిచయం అయింది. తప్పుతుందా మరి కానీ అన్నాడు అమీర్ చిరునవ్వు చిందిస్తూ. ఒకసారి ఇటలీకి కాన్ఫరెన్స్కి వెళ్ళేటప్పుడు ప్యారిస్లో దిగాను. అక్కడి నుండి నీస్ వచ్చి మిలాన్ చేరుకుందామని ప్లాన్. ట్రైన్లో ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నాను. మీకు తెలిసే ఉంటుంది, ప్యారిస్ నుంచి లియన్కి ఒక అత్యద్భుతమైన సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఉందని. అది సాయంత్రం 4 గంటలకి ప్యారిస్లో బయలుదేరి రాత్రి 10 గంటలకి లియన్ చేరుతుంది. ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటే నా పక్క సీట్లో ఒక ఫ్రెంచ్ యువతి కూర్చొని ఉంది అని ఆగాడు రావు. ఏమాత్రం వయసుంటుందేంటి, బావుందా? బాగుండకపోతే ఏమిట్లే, లోకల్ డ్రెస్లో ఉందా అని అడిగాడు అమీర్. నన్ను చెప్పనిస్తే అవన్నీ తెలుస్తాయి. ఆమె వయసు దాదాపు 30-32 ఉంటుంది. యూరోపియన్ల తెలుపు డ్రెస్ మీద కోటు వేసుకుంది. బావుందా లేదా అన్నది ఒక్కొక్క మనిషిని బట్టి మారుతూ ఉంటుంది కదా. బాగుందనే చెప్పాలి. ట్రైన్ కదలిన దగ్గర నుంచి ఏదో థీసిస్ తీసి తప్పుల్ని దిద్దుతోంది. బయట ఉన్న సీనరీని, బోగిలో ఉన్న మిగతా జనాభాని మార్చి మార్చి చూస్తూ 2 గంటలు గడిపాను. బయట చీకటి పడింది. ఇహ బయట చూడ్డానికి ఏమీ కనిపించకపోవటంతో ఆమె చేస్తున్న పనిని పరీక్షించసాగాను. ఇంతలో బేరర్ వచ్చి డిన్నర్ కావాలా అని అడిగితే ఆమె వైన్ మాత్రం ఆర్డర్ ఇచ్చి చేతి సంచిలో నుంచి శాండ్విచ్ తీసి భోజనం కానిచ్చింది. నేను తినటం పూర్తయ్యేసరికి 7:30 అయింది. ఆమెతో మాట్లాడదామని ఉంది, కానీ ఆమె అవకాశం ఇవ్వటం లేదు. తన పనిని తాను చకచకా చేసుకుని ఆఖరికి 8:30కి కాబోలు పుస్తకాన్ని లోపలికి పెట్టింది అని కథని ఆపి లోపలికి వెళ్ళాడు రావు. గురు, మనవాడు గ్రంథసాంగుడే, ఇదివరలో దీని గురించి మనకు చెప్పలేదే అన్నాడు అమీర్. మీరు శాంతం వినకుండా అలా అనటం ఏం బాగాలేదు అన్నాడు రావు తీవ్రంగా. కోపం తెచ్చుకోకు కాని అన్నాడు అమీర్ రావుని శాంతపరుస్తూ. మెల్లిగా సంభాషణలోనికి దింపాను. ఆమె కెనడాలో ఎంఎస్ చేసి వచ్చాక లయన్లో ఇంజనీర్గా పనిచేస్తోందని చెప్పింది. నేను ఊహించినట్లుగా అదొక ఎంఎస్ థీసిస్. ఫ్రాన్స్లో ఆచార వ్యవహారాలు, ఉద్యోగ వేతనాలు వగైరా వగైరా గురించి చాలా చెప్పిన తర్వాత నా గురించి అడిగితే చెప్పాను నీస్ వెళుతున్నానని. ఈ ట్రైన్ లయన్కి రాత్రి 10 గంటలకి చేరుతుంది, మీకు తెల్లవారుజామున 2కి గాని బండి లేదు అందామె. అవును అని సమాధానం చెప్పాను నేను. లయన్లో చూడ్డానికి చాలా ఉన్నాయి, ఇంతవరకు వచ్చారు కాబట్టి ఒక పూట లయన్లో ఆగి ముఖ్యమైనవి చూసి రేపు సాయంకాలం నీస్ వెళ్ళండి అంది ఆమె. లాభం లేదు, నా ప్రోగ్రాం అంతా నిశ్చయం అయిపోయింది, అక్కడ కాన్ఫరెన్స్కి అందుకోవాలంటే ఇది కుదరదు అన్నాను. అయ్యో అని కాసేపు విచారపడి ట్రైన్ లయన్ స్టేషన్లోకి చేరబోతూ ఉంటే, మీకు అభ్యంతరం లేకపోతే 2 గంటల్లో లయన్లో ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు మీకు చూపిస్తాను, మీకు పెద్ద లగేజ్ లేదు కదా అని అడిగింది. రావు అందరి వంక చూశాడు. నీ రొట్టె విరిగి నేతిలో పడిందనుకుని సరే అని ఉంటావు వెంటనే అన్నాడు అమీర్. అక్కడే నువ్వు పొరపాటు పడ్డావు. ఆ క్షణంలో నాలో ఉదయించిన ప్రశ్నలు, ఈమె నేనంటే ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తోంది? ఊరు చూపిస్తానని నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళి తెలిసిన వాళ్లతో చితకబాదిస్తుందా? అయినా మేకపోతు గాంభీర్యాన్ని వలకబోసి, అబ్బే ఎందుకు అనవసరంగా మీకు ఆ శ్రమ అన్నాను. నువ్వు ఒట్టి అర్భకుడివి గురు, లేకపోతే అలా ఎవరైనా ఆలోచిస్తారేమిటి అన్నాడు రాజు. మరెలా ఆలోచిస్తారేమిటి అని అడిగాడు రావు. అంతకన్నా ఏ యువతైనా ఏం ఆహ్వానిస్తుంది? అందులో ఫ్రెంచ్ యువతి పరిస్థితులను ఉపయోగించుకోకుండా పిరికి ఆలోచనలేమిటి అడిగాడు రాజు.
దీనిలో శ్రమేముంది అని స్టేషన్లో పార్కు చేసిన కారు తీసుకొచ్చింది. నేను పెట్రోల్ పోయిస్తానన్నా ఒప్పుకోలేదు. కారుని చాకచక్యంగా నడుపుతూ 2-3 ప్రదేశాలు చూపించాక కారుని ఒకచోట ఆపి, ఇక్కడ రోడ్లు ఇరుకుగా ఉంటాయి, నడుద్దాం అంది. అనుకున్నంత జరగబోతుందనుకుని దిగి ఆమెతో బెరుకుగా నడక ప్రారంభించాను. సందుల్లో నుంచి నడుస్తూ ఉంటే కనిపిస్తున్న చర్చిలని, ఇతర ముఖ్య ప్రదేశాలని చూపిస్తూ ఉంది. రోడ్డు మీద యువతీ యువకులు జంటలు జంటలుగా చెట్టా పట్టాలేసుకుని అప్పుడప్పుడు ఆగి ముద్దులు పెట్టుకుంటూ కదిలి వెళుతున్నారు. క్యాబరే క్యాబరే వగైరా బోర్డులు ఉన్నాయి. మేము రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఒక కారు వెనకాల నుంచి వేగంగా రావటం చూసి ఆమె నన్ను పేవ్మెంట్ మీదకి లాగింది. Thanks అన్నాను సిగ్గుపడి. అదొక పౌర్ణమి రాత్రి. పున్నమి వెన్నెలలో ఆమె జాంబపండు రంగులా మిలమిలా మెరుస్తోంది. విచ్చుకున్న మందారంలా నవ్వింది ఆమె. మనసు వశం తప్పబోతుంటే తమాయించుకుని, మనం ఒక కప్పు కాఫీ తాగుదామా అని అడిగాను ధైర్యం చేసి. ష్యూర్ అంది. రోడ్డు మీద నిలబడి కాఫీ తాగాం. నేను డబ్బు ఇవ్వబోతే నా చెయ్యి పట్టుకుని, నువ్వు నా అతిథివి అని తనే డబ్బు తీసి ఇచ్చింది. మరొక అరగంట తిరిగాక స్టేషన్లో నన్ను వదిలి కరచాలనం చేస్తూ మీ యాత్ర సఫలంగా జరగాలి అని వెళ్ళిపోయింది ఆమె. ఆమె పేరు గాని అడ్రస్ గాని నాకు తెలియదు. నా పేరైనా ఆమె అడగలేదు. స్టేషన్లోకి నడిచి రెస్ట్ రూంలోనికి వెళ్ళి అద్దంలో చూసుకుంటే నా ప్రతిబింబం నాకే పరమ వికృతంగా కనిపించింది. ఆమె గురించి చెడుగా ఊహించినందుకు నన్ను నేనే చంపేసుకోవాలని అనిపించింది అని కథ ముగించాడు రావు. రావు నిజం చెప్పటం లేదు. దీనిలో ఏదో తిరకాసుంది. ఆమె ఎందుకలా సహాయం చేస్తుంది? అసంభవం. నువ్వు ఆమెకు డబ్బు ఇచ్చి ఆ 2 గంటలు జల్సా చేసి ఉంటావు. మేమేమైనా అనుకుంటామని అలా మార్చావు. నేను నమ్మను అన్నాడు అమీర్. అదే నేను అన్నది అన్నాడు రాజు వంత పలుకుతూ. ఏదైనా అలా జరిగి ఉంటే ఈ సంఘటన గురించి మీకెందుకు చెబుతాను అని అడిగాడు రావు. మరి ఎందుకు ఆమె నువ్వంటే అంత ఇంట్రెస్ట్ తీసుకుంది అని ఊరించాడు రాజు. మన మనసులో ఉన్నదానికి ఏదైనా వ్యతిరేకంగా జరిగితే మనం అది నిజమైనా నమ్మటానికి ఇష్టపడం. ఫ్రెంచి యువతి రాత్రి అనగానే ఒకటే మన మనసులోనికి వెళుతుంది. ఆమె గురించి మనకు ఏమీ వివరంగా తెలియకపోయినా వాళ్ళ నైతిక విలువల మీద మనకి చిన్న చూపు.
ప్రతి స్త్రీ అలాంటిదే అని నమ్మకం. మనకి ఏదో లాభం ఉంటే గాని ఏ పనైనా చేయని దశలో ఉన్న మనకు ఆమె నిస్వార్థంగా నాకు సహాయం చేసిందంటే నమ్మలేకుండా ఉన్నారు. ఆమె దేశం చూడటానికి వచ్చిన నాకు 4 ప్రదేశాలు చూపించాలని, ఫ్రాన్స్ అంటే నా మనసులో మంచి భావన ఉండిపోవాలని ఆమె అలా చేసింది అని సమాధానం చెప్పాడు రావు. గురు, ఆమె నిన్ను పేవ్మెంట్ మీదికి లాగినప్పుడు ఎలాంటి అనుభూతి కలిగింది అని అడిగాడు అమీర్. ఒక మనిషి ఇంకొక మనిషిని అపాయం నుంచి రక్షిస్తే ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలాంటి అనుభూతే కలిగింది. నేను ఒకవేళ అసభ్యంగా ప్రవర్తించి ఉంటే ఆమె ఊహలో నేను నా దేశం ఎంత క్రిందికి దిగజారుతాయో అన్నాడు రావు విచారంగా. 2 రౌండ్లు పూర్తయ్యాయి. రావు దాసులు లేచి ఇంటికి నడక ప్రారంభించారు. పౌర్ణమి రోజు చంద్రుడు ఎప్పటిలా వెలిగిపోతున్నాడు. ఆకాశం వైపు తనివి తీరా చూశాక, దాసు, నువ్వేం మాట్లాడటం లేదు, నీ ఉద్దేశం ఏమిటి అని అడిగాడు రావు. ఇలాగే ఉందా పిండారబోసిన వెన్నెల ఆనాడు? నమ్ముతాను మాస్టారు, ఎదుటి మనిషిని నమ్ము అని మన పిల్లలకు చెప్పం సరిగదా, ఎదుటి వ్యక్తి మోసం చేస్తాడు జాగ్రత్త అని వాళ్ళని పెడదారిన పెడతాం మనం, అది విచారకరం అని సమాధానం చెప్పాడు దాసు. చంద్రుడు వెన్నెలని కురిపిస్తూనే ఉన్నాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.